హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మురుకుల్ని క్రిస్పీగా గుల్లగుల్లగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా నేను చెప్పినట్లుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మురుకులు అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇలా చేసి పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇంటికి రాగానే ప్లేట్లో వేసిచ్చామంటే చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి. చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. వీడియోని చివరి వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా సింపుల్గా ఇంకా ఈజీ ప్రాసెస్లో చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకుల వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కూడా హెల్ప్ అవుతుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా కుక్కర్లో ఒక పావు కప్పు శనగపప్పు, అలాగే ఒక పావు కప్పు మినపప్పు, అలాగే ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్ని గ్యాస్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిచ్చుకోండి. రెండు విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే అన్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు వాటిని ఒక స్ట్రైనర్లోకి వడపోసుకొని కొద్దిసేపు అయితే బాగా చల్లారనివ్వండి. అన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. అసలు మధ్యలో ఎక్కడే కానీ పప్పు అనేది లేకుండా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు పిండి కలుపుకోవటానికి ఒక వెడల్పుగా ఉండే గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులో రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోండి. ఇంకా అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని అయితే సేమ్ కప్పుతో రెండు కప్పులు వేసుకోండి. నాకు మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ అయితే ఇంకా ఒక కప్పు మైన మిగిలిందండి. నా దగ్గర ఇంకా పొడి బియ్యం పిండి లేక వేసుకోలేదన్నమాట, తర్వాత అయితే చేశాను. సో మీ దగ్గర పొడి బియ్యం పిండి ఎక్కువగా ఉంటే కనుక మూడు కప్పుల పొడి బియ్యం పిండిని వేసుకొని మనం మిక్సీ పట్టు పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ వామును తీసుకొని ఇలా చేత్తో కొద్దిగా నలిపి వేసుకోండి. ఇలా నలిపి వేసుకోవటం వల్ల వాము ఫ్లేవర్ అనేది బాగా మధ్య మధ్యలో తగులుతూ ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అలాగే ఒక చిన్న క్యూబ్ బటర్ కూడా వేసేసుకొని ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక చిన్న స్పూన్తో ఒక రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయిపోయేలాగా చేత్తో బాగా కలిపేసుకోవాలి.
ఈ మురుకులలో ఎటువంటి కారం అయితే యాడ్ చేయమండి. మనం వేసుకున్న వాము ఫ్లేవరే మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇలా చేసి పెట్టుకున్నారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. మనం వేసుకున్న పేస్టు ఇంకా అలాగే బియ్యం పిండి మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఇది కలుపుకునేటప్పుడు ఇంకా ఎక్స్ట్రాగా నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. మనం చేసుకున్న పేస్ట్ తేమతోనే పిండిని అయితే ముద్దలాగా కలిపేసుకోవచ్చు. ఇలా పిండిని మొత్తాన్ని ముద్దలాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లూజ్గా అనిపిస్తే ఇంకొద్దిగా పొడి బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. కాకపోతే మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో మనం మిక్సీ పట్టు పెట్టుకున్న పేస్ట్ వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఫైనల్గా పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలోకి రావాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు మురుకులు వేసుకోవటానికి స్టార్ హోల్స్ ఉండే బిల్లనైతే తీసుకోవాలండి. వీటిని స్టార్ హోల్స్ ఉండే బిల్లలో కాకుండా నార్మల్గా త్రీ హోల్స్ ఉంటాయి కదా, ఆ బిల్ల కూడా వేసుకొని నార్మల్ మురుకుల్లాగా ఒత్తేసుకోవచ్చండి. మురుకుల గొట్టానికి స్టార్ బిల్ల పెట్టిన తర్వాత మనం కలుపుకున్న పిండిని ఒక సిలిండర్ షేప్లో పెట్టేసి ఆ మురుకుల గొట్టంలో పెట్టేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కాగుతున్న ఆయిల్లో అయితే వేసుకోవాలండి. తప్పకుండా ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇంకా మనం మురుకులు వేసుకునే లోపు ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యి ఉండాలండి. మురుకుల గొట్టంతో చిన్న చిన్న మురుకుల్లాగా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఆయిల్లో కాగనిచ్చిన తర్వాత గరిటెతో రెండు వైపులకు తిప్పుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మాడనివ్వకుండా బాగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నారంటే పైన తొందరగా రంగు వచ్చేసి లోపల వరకు సరిగ్గా ఉడకవండి. సో ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి మురుకులు అయితే మంచిగా కలర్ చేంజ్ అయిపోతాయండి. అలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇలా ఒక వాయ ఫ్రై చేసుకున్న ఎమ్మటే రెండవ వాయ మురుకులను కూడా వేసుకొని సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఫ్రై చేసుకున్నామంటే మురుకులు అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇంకా అలాగే మనం మురుకుల్ని ఆయిల్లో వేసుకోగానే ఇలా ఎక్కువ బుడగలు బుడగలుగా వస్తాయన్నమాట. కొద్దిగా ఉడికే కొద్దీ బుడగలు అయితే తగ్గిపోతాయండి. రెండు వైపులకు తిప్పుకుంటూ ఆయిల్లో పూర్తిగా బుడగలు తగ్గిపోయిన తర్వాత బయటికి తీసేసుకోవాలి. అలా బుడగలు తగ్గిపోయినాయి అంటే మురుకులు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు అనమాట.
ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, మురుకులు ఫ్రై అయ్యేలోపు ఆయిల్లో అయితే బుడగలు పూర్తిగా తగ్గిపోయాయి. ఇలా బుడగలు తగ్గిపోయాయి అంటే మురుకులు ఫ్రై అయిపోయినట్లేనండి. ఇలా రంగు వచ్చిన తర్వాత తీసేసుకొని వీటిని కూడా ప్లేట్లో పెట్టేసుకోండి. సేమ్ ఇలాగే మిగిలిన పిండితో కూడా మురుకుల్లాగా ఒత్తేసుకోవడమేనండి. మురుకులు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీగా గుల్లగుల్లగా భలే వచ్చాయన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఫైనల్గా డెకరేషన్ కోసం కొద్దిగా కరివేపాకుని ఇలా ఫ్రై చేసుకొని వేసేసుకున్నామంటే మురుకులు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా మురుకులు ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.